ఓం నమః శివాయ. ఈరోజు మనం ఒక శక్తివంతమైనటువంటి మంత్రం గురించి తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని సాక్షాత్తు మహాదేవుడే మార్కండేయ మహర్షికి ఉపదేశించినటువంటి మంత్రం. ఆ మంత్రమే మహామృత్యుంజయ మంత్రం. ఇప్పుడు ఆ మంత్రం ఏంటో చూద్దాం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమామృతాత్. ఇప్పుడు దీని అర్థం ఏంటో తెలుసుకుందాం. సుగంధభరితమైనటువంటి ఓ పరమేశ్వర, నేను నిన్ను పూజిస్తున్నాను. ఎలాగైతే తొడిమ నుండి పండుని వేరు చేస్తున్నావో అలాగే మృత్యువు నుండి నన్ను వేరు చేయము అని అర్థం. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల అకాల మృత్యువును జయించవచ్చు. దక్ష ప్రజాపతి తన 27 మంది కుమార్తెలను చంద్రునికిచ్చి వివాహం చేస్తారు. చంద్రుడు వారిలో రోహిణికి మాత్రమే తన భార్య స్థానాన్ని ఇస్తాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్రజాపతి కోపోద్రిక్తుడై చంద్రునికి క్షీణించి పొమ్మని శపిస్తాడు. ఆ శాప ఫలితంగా చంద్రుడు మరణానికి చేరువవుతూ ఉంటాడు. ఈ మహామృత్యుంజయ మంత్రం గురించి తెలుసుకున్నటువంటి చంద్రుని యొక్క తల్లిదండ్రులు ప్రభాస తీర్థంలో ఋషుల సమక్షంలో ఈ మంత్రాన్ని పఠిస్తూ శివుణ్ణి ఆరాధిస్తారు. దాని ఫలితంగా చంద్రుడు మృత్యువుని జయిస్తాడు. అంతటి శక్తివంతమైన వంటిది ఈ మహామృత్యుంజయ మంత్రం. ఈ మంత్రం గురించి తెలిసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ధన్యవాదాలు.